Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమోటా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
బేస్తవారము, అలాగే 6వ నెల 19వ తారీఖున 2025 సంవత్సరము. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో 4-5 రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా సరుకు అనేది వస్తూ ఉంది ఫ్రెండ్స్. ధరలు కూడా కొద్దిగా డౌన్ అవుతూ ఉన్నాయన్నమాట. అలాగే క్వాలిటీస్ రావట్లేదు ఫ్రెండ్స్. ధరలు పెరగడానికి క్వాలిటీస్ ఉంటే కనుక ధరలు అయితే కనుక బాగున్నాయి. ఈ మచ్చబడిన కాయలు పొడికాయలు కాబట్టి కొంచెం రేట్ అయితే తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా కలికిరి మార్కెట్కి దిగుమతి అయితే అలాగే వచ్చింది. నిన్నైతే కనుక 130 రూపాయలు అయితే 230 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. ఇంక ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక